నంద్యాల పట్టణంలో జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయం నందు శుక్రవారం సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని ఘనంగా నిర్వహించారు. శుక్రవారం స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశ ప్రథమ హోంశాఖ మంత్రి, ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా స్థానిక కళారాధన జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో కళారాధన, లయన్స్ క్లబ్, జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం ప్రతినిధులు సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కళారాధన ప్రధాన కార్యదర్శి, జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వాతంత్రం తర్వాత 500కు పైగా స్వతంత్ర సంస్థానాలను, నైజాం ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేసి దేశాన్ని పటిష్టపరిచిన మహోన్నతుడని కొనియాడారు. బార్డోలి సత్యాగ్రహానికి నాయకత్వం వహించి మహాత్మా గాంధీ ముఖ్య అనుచరుడిగా దేశ స్వాతంత్ర పోరాటంలో కీలక పాత్ర వహించిన మహనీయుడన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ సర్దార్ వల్లభాయ్ పటేల్ స్ఫూర్తిని భావితరాలకు అందించాలనే సంకల్పంతో సర్దార్ సరోవర్ ప్రాజెక్టు సమీపంలో సర్దార్ పటేల్ భారీ విగ్రహాన్ని సమైక్యతకు ప్రతీకగా నిర్మించి సర్దార్ వల్లభాయ్ పటేల్ జ్ఞాపకాలు చిరస్మరణీయం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీవి రమణయ్య, లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, కళారాధన కార్యవర్గ సభ్యులు శివరామిరెడ్డి, దివ్యాంగుల సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు రంగస్వామి, లయన్స్ క్లబ్ సభ్యులు రామయ్య, వెంకటరమణ, కార్యాలయ కార్యదర్శి మధు తదితరులు పాల్గొన్నారు.
దేశ స్వాతంత్ర పోరాటంలో దేశ స్వాతంత్రం కోసం విశిష్టంగా త్యాగం చేసి జీవితాన్ని పణంగా పెట్టినటువంటి మహనీయుల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒకరు. స్వాతంత్ర సంగ్రామ సమయంలో బార్డోలి సత్యాగ్రహంలో పాల్గొని అటు తర్వాత మహాత్మా గాంధీ అనుచరుడిగా దేశ స్వాతంత్రం కోసం ఆయన చేసిన కృషి విశిష్టమైంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి హోంశాఖ మంత్రిగా అప్పట్లో స్వతంత్ర సంస్థానాలు రాజ్యాలుగా ఉన్న దాదాపు 500 పైగా సంస్థానాలు రాజ్యాలని భారతదేశంలో విలీనం చేయడంలో కీలకమైనటువంటి పాత్ర వహించిన మహనీయుడు, ఉక్కు మనిషిగా పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్. అదేవిధంగా నిజాం ప్రభుత్వం, నిజాం నవాబు స్వతంత్ర దేశంగా హైదరాబాద్ని ప్రకటించుకున్న సమయంలో పోలీస్ చర్య ద్వారా హైదరాబాదులో నిజాం నవాబు భారతదేశ సైన్యానికి లొంగిపోయేలా చేసి హైదరాబాద్ని భారతదేశంలో విలీనం చేయడంలో కూడా ఆయన కృషి విశిష్టమైంది. అందుకే హైదరాబాద్లో కూడా ఉన్న జాతీయ పోలీస్ అకాడమీకి సర్దార్ వల్లభాయ్ పోలీస్ అకాడమీగా పేరు పెట్టారు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితాన్ని స్ఫూర్తిదాయకంగా భవిష్యత్తు తరాలు గుర్తుంచుకోవాలనే ఉద్దేశంతో నర్మదా నది తీరంలో అతి పెద్ద విగ్రహాన్ని, ఉక్కు విగ్రహాన్ని, సర్దార్ వల్లభాయ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల లయన్స్ క్లబ్, నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం, నంద్యాల కళారాధన తరపున సర్దార్ వల్లభాయ్ పటేల్కి 150వ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.